జగద్గురు శ్రీ శంకరాచార్య విరచిత సౌందర్యలహరిలోని మొదటి శ్లోకం గురించి పండితులు, విశ్లేషకుల నుంచి నేను విన్నవి, చదివిన వాటి గురించి ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఆది పరాశక్తి పాదాలకు ప్రణమిల్లుతూ నా శక్తి మేరకు ఈ నాలుగు మాటలు మీకు చెప్పాలనిపిస్తుంది. సౌందర్యలహరిలోని ప్రథమ భాగాన్ని ఆనందలహరి అంటారు. మొదటి శ్లోకం శివశక్తాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం అని ప్రారంభమవుతుంది. మొత్తం శ్లోకం తర్వాత చెప్పుకునే ముందు ఈ మొదటి పాదం అర్థం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. శివుడు పరాశక్తితో కూడి ఉన్నప్పుడే ఈశ్వరునిలో శక్తి ఉంటుందని అర్థం. శివశక్త్యా అంటే శివునిలోని శక్తి, యది అంటే అది, భవతి శక్తి అంటే అమ్మవారి శక్తే. భవతి అంటే మాత లేదా అమ్మవారు అని అర్థం కదా. ఈ పాదంలో యుక్తో అని ఉన్నది కదా. యుక్తో అంటే కూడి ఉండటము లేదా కలిసి ఉండటం అనేటువంటి అర్థం చెప్పుకోవాలి. మొత్తంగా అర్థం తెలుసుకోవాలని ప్రయత్నిస్తే ఈ పాదానికి శివుడు ఆది పరాశక్తితో కూడి ఉన్నప్పుడే ఈశ్వరుడు శక్తివంతుడై తన కార్యములను సమర్థవంతంగా నిర్వహిస్తున్నాడు అని అర్థమవుతుంది. ఇదేమిటి, శంకరాచార్యుల వారు మొదటి శ్లోకంలోని మొదటి పాదంలోనే ఇలా రాశారేమిటి? సౌందర్యలహరి శ్లోక పఠనం ప్రారంభించినటువంటి నాబోటి వాళ్లకు ఓ సందేహం కలగవచ్చు. ఏమిటి ఇందులో ఉన్నటువంటి ఆంతర్యం, పరమార్థం ఏమిటి? మొదటి శ్లోకం వద్దనే కొన్ని రోజులు ఆగిపోయేటువంటి పరిస్థితి. ఈ గజిబిజి నుంచి పూర్తిగా బయటపడటం అన్నది ఏడవ శ్లోకం వద్ద కానీ కుదరలేదు. శివుడు వేరు, శక్తి అనగా జగన్మాత వేరు కాదు. ఆమె ఈయన, ఈయనే ఆమె. ఈ తత్వం తెలుసుకోవడానికే శంకరులు శివశక్తాయుక్తో యది భవతి శక్తః అన్నారు. ఏడవ శ్లోకంలో చివరి పదం వద్ద అమ్మవారిని అహో పురుషికా అంటూ సంబోధించడంతో ఆది దంపతుల ఏకత్వ తత్వం సంపూర్ణంగా అవగతమైంది. ఆ పైన అనేక శ్లోకాల అర్థం తెలుసుకోవడం ప్రారంభించగానే అమ్మవారి సౌందర్యలహరిలో అంటే అమ్మవారు ప్రసాదించేటువంటి జ్ఞాన ప్రవాహంలో ఆనందంతో తన్మయంతో మనం ముందుకు వెళ్ళగలుగుతాము. శివుడే అమ్మవారు, అమ్మవారే శివుడు అన్న భావం మనలో మరింత బలోపేతమవుతుంది.
సరే, మొదటి శ్లోకం పూర్తిగా చదువుకుందాం, అర్థం తెలుసుకుందాం. ఇక్కడ ఒక మాట, సౌందర్యలహరిలోని ప్రతి శ్లోకంలో మంత్రం ఉన్నదండి, తంత్రము ఉన్నది. మానవుని వేధించేటువంటి అనేక అనేక సమస్యలకు పరిష్కారం ఈ శ్లోకాల్లో ఆదిశంకరుల వారు పొందుపరిచారు. ఈ శ్లోకాలను పైకి చదవడం వల్ల వచ్చేటువంటి శబ్దం, ఆ శబ్దం యొక్క తరంగాలకు ఉన్నటువంటి శక్తి వల్ల మనలను అమ్మ చెంతకు చేరుస్తాయి అవి. అర్థం తెలియకపోయినా శబ్దానికి ఉన్నటువంటి శక్తి అలాంటిదండి. ఇక అర్థం తెలుసుకుని చదివితే అనిర్వచనీయమైనటువంటి దివ్యానుభూతి చెందవచ్చు. మనం చదివేటువంటి శ్లోకాలు అమ్మవారి సన్నిధికి చేరాలన్నటువంటి సంకల్పం బలంగా ఉన్నవారు ఈ శ్లోకాలను తప్పులు లేకుండా చదవటం వల్ల మంచి ఫలితాన్ని ఇస్తుందని మనం గ్రహించాలి. ఏ రకమైన సంకల్పం లేకుండా మామూలుగా చదవటం ఎలాంటిదంటే అంధుడు దీపం కోసం వెతకడం వంటిది. సంకల్ప బలం లేకుండా చదవడం వల్ల కీడు జరగదు, మేలు జరగదు. శూన్యంలోకి విసిరిన రాయి వంటిది అనుకోండి. సౌందర్యలహరి చదవాలన్నటువంటి కోరిక పుట్టింది అంటేనే అమ్మవారి దయ మన మీద ఉన్నట్టు. ఆ దయ లేకపోతే, అంటే పుణ్యం చేసి ఉండకపోతే సౌందర్యలహరి గురించి ఆలోచించలేరు ఎవరు కూడాను, చదవలేరు, అర్థం తెలుసుకునేటువంటి ప్రయత్నమూ చేయలేరు. మార్కండేయ పురాణంలో సృష్టి స్థితి వినాశనం శక్తిభూతే సనాతని గుణాశ్రయే గుణమయీ నారాయణీ నమస్తుతే అని ఉంది. అంటే శ్రీదేవిని ప్రస్తుతించాలన్నా, పూజాధికాలు జరపాలన్నా బహుజన్మార్జిత పుణ్యములు కలిగి ఉండాలట. త్రిమూర్తులు కూడా అమ్మ దయతో కూడినటువంటి శక్తిని అందుకోవడం వల్లనే వారు సృష్టి స్థితి లయలను చేయగలుగుతూ ఉన్నారు. ఈ అర్థమే, ఈ పరమార్థమే మొదటి శ్లోకంలో శంకరులు వారు పొందుపరిచారు. మొదటి శ్లోకం ఇప్పుడు వింటుంటే మనకి కొంత అర్థమవుతున్నట్టు అనిపిస్తుంది. శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచేదేవం దేవో నఖలు కుశలః స్పందితుమపి అతస్పారాజ్యం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథ అకృత పుణ్య ప్రభవతి. త్రిమూర్తులు, ఇతర దేవతలు వారి వారి కార్యాలను సమర్థవంతంగా చేయగలుగుతున్నారు అంటే, వారికి ఆ శక్తి ఉన్నది అంటే అది అమ్మవారి యొక్క అనుగ్రహము అని గ్రహించాలి. అంటే దేవతలంత వారికే పరాశక్తి ఆ పని చేసేటువంటి సామర్థ్యాన్ని ప్రసాదిస్తూ ఉంటే ఇక మనబోటి వారం ఎంత చెప్పండి. పూర్వజన్మ పుణ్యఫలం లేకుంటే అసలు సౌందర్యలహరి పుస్తకం తెరవలేము, శ్లోకాలు చదవడానికి ఉపక్రమించను లేము. ఇప్పుడు మనం ప్రస్తావించుకుంటున్నటువంటి ఈ మొదటి శ్లోకం గురించి వివరణ బ్రహ్మశ్రీ పంచయజ్ఞం అగ్నిహోత్రావధానులు గారు రాసిన పుస్తకంలో చదివే భాగ్యం నాకు లభించింది. వారు అందులో ఈ తొలి శ్లోకం గురించి రాసినటువంటి విశ్లేషణలోని కొంత మీ దృష్టికి తీసుకువస్తున్నాను. పరాశక్తితో కలిసి ఉన్నప్పుడే ఈశ్వరునిలో శక్తి ఉంటుంది. ఈ దివ్యశక్తి తోడు లేకుంటే పరమశివుడైనా సరే కదులుటకు, తన పనిని సమర్థవంతంగా చేయుటకు కూడా శక్తిహీనుడే అవుతాడు. కనుకనే ఆ శక్తిని ఆరాధించి హరిహర బ్రహ్మలు సృష్టి స్థితి లయాలకు కారణభూతులవుతూ ఉన్నారు. శక్తి అన్నమాట మనం చాలా సందర్భాల్లో వింటూ ఉంటాం కదా. సైన్స్ కూడా శక్తి అంటే energy, దీని గురించి అనేక సిద్ధాంతాలు రూపొందించింది. ఒక వస్తువు ఉన్న చోటు నుంచి కదలాలి అంటే శక్తి కావాలి. ఇంట్లో లైట్ వెలగాలన్నా, ఫ్యాన్ తిరగాలన్నా విద్యుత్ శక్తి కావాలి. అలాగే శబ్దశక్తితో మనం రేడియో వంటి పరికరాల సాయంతో ఆ మాటలు వినగలుగుతూ ఉన్నాం. శక్తి ఒక రూపం నుంచి మరో రూపానికి మారుతుందే తప్ప శక్తిని సృష్టించలేము అంటారు. Energy can neither be created nor destroyed అంటారు. ఈ విశ్వంలో ఆ శక్తి మొత్తం నిర్ణీతమైనటువంటి రాశిలోనే ఉంటుంది. అంటే కొత్తగా శక్తిని ఎవరు సృష్టించలేరన్నమాట. అలాగే నాశనం కూడా చేయలేరు. దీన్నే శక్తి నిత్యత్వ సూత్రంగా భౌతిక శాస్త్రం చెబుతున్నది. విశ్వం సంగతి సరే, మన శరీరంలో ఉన్న శక్తి సంగతి మనకు తెలుసు కదా. అదే మన చేత అనేక పనులు చేయిస్తూ ఉంటుందని తెలుసు కదా. మనం వ్రాస్తున్నా, మాట్లాడుతున్నా, పరిగెడుతున్నా లేదా మరే పని చేస్తున్నా అది శక్తి వల్లనే సాధ్యమవుతుంది. ఏదో కారణంగా ఆ శక్తి సన్నగిల్లితే మనం అచేతనమవుతూ ఉంటాం. హరిహర బ్రహ్మలు, సకల దేవతాగణం అందరికీ తమ కార్యాలు సిద్ధించుకోవడానికి కావలసినటువంటి పవర్ అంటే శక్తిని ఆదిశక్తి అనుగ్రహిస్తున్నది. ఆమె ప్రసాదిస్తుందని గ్రహించాలి. అంటే శివుడు వేరు, శక్తి వేరు అన్న భావన అక్కర్లేదు. ఈ పరమసత్యం చెప్పడానికి ఆది శంకరులు ఈ శ్లోకాన్ని మనకు అందించారు అనుకోవాలి.
క్రమంగా మిగతా శ్లోకాల్లోకి మనల్ని దించడానికే ఆయన ఈ శ్లోకం రచించారు. మనం కూడా ఒక్కొక్క శ్లోకం చదువుతూ అర్థం తెలుసుకుంటూ సౌందర్య లహరిలో సాగుదాము. ప్రతి శ్లోకము మంత్రపూరితము, తంత్రపూరితము కూడాను. అయితే మనం వాటి జోలికి వెళ్లకుండా శ్లోక పఠనం, భావం తెలుసుకుంటూ అమ్మవారి కృపకు పాత్రులమయ్యేందుకు కృషి చేద్దాం. మరో శ్లోకం అందుకునేంత వరకు స్వస్తి.